హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జతపనుల విభాగం జరగబోతుందండి. ఈరోజు ఈరోజు జరిగేటువంటి జతపనుల విభాగానికి ఈ జత రావడం జరిగింది. ఈ జత ఎక్కడి నుండి వచ్చాయో రైతు మాటల్లోనే తెలుసుకుందాం. ఎక్కడి నుండి వచ్చారన్నా?
రామకృష్ణాపురం, మన నంద్యాల జిల్లా, మన మన బనగానపల్లి మండలం.
మండలం రామకృష్ణాపురం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా.
ప్రెసిడెంట్ ప్రెసిడెంట్
ఓనర్ పేరేం పేరు?
ప్రెసిడెంట్ నాగేంద్ర ప్రెసిడెంట్
ప్రెసిడెంట్ నాగేంద్ర. ప్రెసిడెంట్ నాగేంద్ర గారి జత అండి. రెండుగా వచ్చి ఎన్ని రోజులు అవుతుందన్నా?
ముందుకొచ్చి మొన్ననే దీన్ని కొనేది. మొన్న
కొన్నాక ఎక్కడన్నా పందాలు ఆడిండ్రా?
మొన్న ఆడిన ఆడిన పందెం నాలుగో ప్రైజ్, నాలుగో ప్రైజ్ వచ్చింది.
ఎక్కడ? ఆ వాళ్ళ రైట్ లెఫ్ట్ సైడ్ గిత్తను రీసెంట్గా కొనుగోలు చేశారండి. కొనుగోలు చేసిన తర్వాత ఒక పందెంలో ఆడారు. ఆ దిగిన పందెంలో నాలుగో బహుమతిని సాధించాయి ఈ జత.
నాలుగో ప్రైజ్ వచ్చింది. దీన్ని వేసింది, కొత్త వేసింది.
చూడొచ్చు ఫ్రెండ్స్. ప్రెసిడెంట్ నాగేంద్ర గారి, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత గుంటూరు జిల్లా ప్రత్తిపాడు గ్రామం ప్రత్తిపాడు మండలానికి రావడం జరిగింది. చూడొచ్చండి, రీసెంట్గా కొనుగోలు చేశారు ఈ గిత్తను.
రెండు లక్షల పదివేలు ఇది.
సర్లే, ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.